నామానికి మహిమ కలుగును గాక. మా ఛానల్ చూసిన ప్రతి ఒక్కరు మర్చిపోకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కింద బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.
షలోం. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. బాగుండరు కదా? మీరు సంతోషంగా ఉండాలని, దీవెనకరంగా ఉండాలని, ఆశీర్వాదకరంగా ఉండాలని నా ఆశ, నా కోరిక, నా ప్రార్థన. ప్రతిరోజు మీ కొరకు, మీ కుటుంబాల కొరకు, మీ బిడ్డల కొరకు ప్రతిరోజు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను. అయితే ప్రార్థన చేయటం నా వంతు అయితే కార్యము చేయటము ఆయన వంతు. కార్యము ఎవరు చేస్తారు అని అంటే ప్రభువు మాత్రమే కార్యము చేయగల దేవుడు. అయితే మన వంతు ఏమిటి అని అంటే మనము ప్రార్థన చేయాలి. ప్రార్థనే ఒక ఆయుధము. ప్రార్థన వలనే మనము జయించగలమని మీకు నేను ముఖాముఖిగా తెలియపరుస్తూ ఉన్నాను. అయితే ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, దేవుడు మనతో ఈ రోజుని ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. గృహ ప్రతిష్టాపనము గానము దావీదు కీర్తన. మరి ఈ మొదటి భాగము నుండి అనగా దావీదు కీర్తనలో ముప్పైవ అధ్యాయము మొదటి నుండి మనము మరి పది విషయాలు అనగా పదో వచనము వరకు కూడా మనం ధ్యానించుకుంటే అక్కడ చాలా విషయాలు దేవుడు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, యెహోవా నా శత్రువులను నా విషయమై సంతోషనీయక నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, అందుకే నేను నిన్ను కొనియాడుచు ఉన్నాను అని దావీదు తెలియపరుస్తూ ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, ఇక్కడ మనం చూస్తున్నట్లయితే మరణకరమైన జబ్బు నుండి విడిపించిన యెహోవాకు మరి బహిరంగంగా అర్పించిన ఈ యొక్క స్తుతిని దావీదు మరి వివరిస్తూ ఉన్నారు. అయితే మరి శీర్షిక దావీదు కీర్తన మరి చూస్తున్నట్లయితే దావీదు రచన అని అర్థము మనకి తెలియపరుస్తూ ఉన్నారు. ఇశ్రాయేలులో ఆ ఈ గానము అనే పదాన్ని జోడించి ఉండవచ్చు.
నిర్దిష్టమైన చారిత్రక నేపథ్యములో మరి వ్యక్తులు రచించిన కీర్తనలన్నీ తదుపరి కాలములో సమాజ దైవ ఆరాధనలో లేక ప్రత్యేకమైన సందర్భాలలో మరి ఉపయోగించడము లేక ఈ శిక్షక మరి సంభాషకతలను తెలియజేస్తూ ఉంది. అయితే ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, అందుకే నేను నిన్ను కొనియాడుచూ ఉన్నాను అని దావీదు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. అయితే ఈ రోజుని మనము ఎలాగ కొనియాడాలి అనని ఒకసారి మనము ఆలోచన చేసినట్లయితే, నేను నీకు మొర్ర పెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి. మనము దేవుణ్ణి ఎలాగ ఆరాధించాలి అనంటే దేవుణ్ణి పూర్ణ హృదయముతోనూ, పూర్ణ వివేకముతోనూ, పూర్ణ మనస్సుతో దేవుణ్ణి ఆరాధించినట్లయితే ప్రభువైన యేసు క్రీస్తు మనకేం చేస్తాడంటే గొప్ప మేలులు, గొప్ప స్వస్థతని దేవుడు మనకి అనుగ్రహిస్తాడు. నా దేవా, నేను నీకు మొర్ర పెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి అని దావీదు ప్రార్థన చేస్తూ ఉన్నాడు, అలాగే కొనియాడుతూ ఉన్నాడు. అయితే ఈ రోజుని మనము ఎలాగా దేవుణ్ణి కొనియాడాలి అన్న విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే, దావీదు ఏ ప్రార్థన అయితే చేశాడో మనము కూడా అదే ప్రార్థన చేయవలసిన వారమై ఉన్నామని మీకు నేను తెలియపరుస్తూ ఉన్నాను. అయితే నీవు నన్ను ఉద్ధరించి ఉన్నావు, అందుకే నేను నిన్ను కొనియాడి ఉన్నాను అని చెప్తూ అక్కడికి వచ్చిన తర్వాత, నా దేవ, నేను నీకు మొర్ర పెట్టగా నీవు నన్ను స్వస్థపరిచితివి అని యెహోవా దేవుడిని అంటూ ఉన్నాడు. ఆయన కొనియాడుకున్నాడు, ఆయన వేడుకున్నాడు, ఆయన కొనియాడుకున్నాడు, ఆయన వేడుకున్నాడు. ఆయన ఈ వేడుకున్నాడు కాబట్టి ఆయనని, దావీదుని దేవుడు స్వస్థపరిచాడు. స్వస్థపరచమని దేవుడిని దావీదు అడిగారు. ప్రభువా, నన్ను స్వస్థపరచము, నన్ను స్వస్థపరచమని ఆయనని కొనియాడాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, అందుకే అక్కడ అంటూ ఉన్నాడు, నీవు నన్ను స్వస్థపరిచితివి అని దేవుడు దగ్గర ఈ యొక్క లేఖనం ద్వారాగా మనకి తెలియపరుస్తూ ఉన్నాడు.
మరి ఒక మాట మనం చూసినట్లయితే, యెహోవా పాతాళములో నుండి నా ప్రాణమును లేవదీసితివి, నేను గోతులోనికి దిగకుండా నీవు నన్ను బ్రతికించితివి అని చెప్తూ ఉన్నాడు. నిజమే ప్రియమైన దేవుని బిడ్డలారా, గోతులోనికి అని దిగిపోకుండా నీవు నన్ను బ్రతికించితివి అని చెప్తూ ఉన్నాడు. మనము గోతులోనికి దిగిపోకుండా దేవుడు ఏం చేస్తాడు అని అంటే, దేవుడు మనల్ని బ్రతికిస్తాడు.
మొదటి కొరింథీ రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఆరో అధ్యాయము తొమ్మిది పది వచనాలు చూసినట్లయితే మరి ఇక్కడ మరికొన్ని మాటలు మనకు కనబడుతున్నాయి. ఏంటో తెలుసా? అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరని మీకు తెలియదా? మోసపోకుడి అని చెప్తూ ఉన్నాడు. అయితే ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వచనాల్లో దేవుని రాజ్యమునకు వారసులు కాని వారి విషయములో మనం చూసినట్లయితే పది విషయాలు ఇక్కడ మనకి చెప్పబడుతూ ఉన్నాయి. పది విషయాలు మనకి ఇక్కడ చెప్పబడుతూ ఉన్నాయి. అన్యాయస్తులు దేవుని రాజ్యమునకు వారసులు కానేరడని మీకు తెలియదా అని చెబుతూ మోసపోకుడి, మోసపోకండి అని చెప్తూ ఉన్నాడు. ఈ రోజుని ప్రతి పురుషుడు, ప్రతి స్త్రీ, చంటి బిడ్డలు మొదలుకొని కాపులున్న ప్రతి ఒక్కరు కూడా మోసపోతూనే ఉంటున్నారు. ప్రియమైన బిడ్డలారా, ప్రతిదీ కూడా మోసపోతూనే ఉన్నాం. ఎవరన్నా చెప్తే ఆ చెప్పిన దాన్ని బట్టి మనము వేలాడుతూ ఉన్నాం. అది మంచిదో చెడ్డదో మనం వినలేకపోతూ ఉన్నాం. ఎవరో వచ్చి అక్కడికి రండి, ఇక్కడికి రండి అని చెప్పడం. కానీ ప్రియమైన దేవుని బిడ్డలారా, అది మంచిది కాదని ప్రభు సెలవిస్తున్నాడు. ఎందుకు మంచిది కాదు అనంటే మోసపోకండి అని చెప్తున్నాడు ఖచ్చితంగా. ఈ రోజుల్లో మన యొద్దకు అనేక మంది ప్రజలు మనల్ని మోసపుంచడానికి మన మధ్యకు వస్తూ ఉన్నారు. వాక్యములో మోసగించడము, ఆరాధనలో మోసగించడము, ప్రార్థనలో మోసగించడము, దేవునిలోంచి మోసగించి వాడు తప్పులుగా వాడికి పట్టించడము. మీరు ఎలాగున్నా పర్వాలేదు, ఏ విధంగా ఉన్నా పర్లేదు, మీరు ఎక్కడ కూర్చున్నా పర్లేదు, ఎక్కడ మాట్లాడినా పర్లేదు, ఎక్కడ పడుకున్నా పర్లేదు, ఎక్కడ పరుగులు తీసినా పర్లేదు, కానీ మా మందిరానికి వచ్చేయండి, మా మందిరంలోకి వచ్చేసి కానుకలు వేసి వెళ్ళిపోండి, దేవుని యొక్క వాక్యం వినవలసిన అవసరం లేదు. తెల్లారిన తర్వాత భార్య భర్తలు కొట్టుకోవచ్చు, తిట్టుకోవచ్చు, నరుక్కోవచ్చు, చంపుకోవచ్చు, హింసించుకో, ఏం చేసుకున్నా పర్వాలేదు. ఆదివారం మాత్రం మా మందిరానికి వచ్చేయండి, శనివారం మాత్రం మా మందిరానికి వచ్చేయండి, శుక్రవారం మాత్రం మా మందిరానికి వచ్చేయండి.
మీరు ఎలాగున్నా పర్వాలేదు, తాగేసినా పర్వాలేదు, దొల్లేసినా పర్వాలేదు, కొట్టేసుకున్నా పర్వాలేదు, నరికేసుకున్నా పర్వాలేదు, ఏం చేసేసుకున్నా పర్వాలేదు. మీరు ఏదో ఏదో నామకార్థంగా ఏదో ప్రభువుని నమ్ముకున్నానని ఏదో చెయ్యండి, ఏదో మా తాతల నాటి నుంచి ఉన్నది కదా, మా తాత సంఘము, మా ముత్తాత సంఘము, మా అమ్మ సంఘము, మా బాబు సంఘం అని చెప్పుకుంటూ ఈ రోజున ఏమైపోతున్నామంటే క్రైస్తవులే తాగుతున్నాం, క్రైస్తవుల చుట్టూ కాలుస్తున్నాం, క్రైస్తవులే తిరుగుతున్నాం, క్రైస్తవులే పరుగులు తీస్తున్నాం, క్రైస్తవులే సినిమాలు చూస్తున్నాం, క్రైస్తవులు మనం చెప్పుకొని వేషధారంతో మాట్లాడుతూ ఉన్నాం, అన్నీ మనమే చేస్తూ ఉన్నాం. మనల్ని చూసి అనేక మంది మారవలసిన మారు మనమే ఏం చేస్తున్నాం తెలుసా? మోసకపోతూ ఉన్నాం. సేవకులు చెప్పిన మాట మనమే నెక్కలేదు. ఏ అమ్మాయి ఏంటి పరిస్థితి ఏంటంటే, బాప్తిసం తీసుకున్నానండి అయ్యారు, బాప్తిసం తీసుకున్నాను, పళ్ళు జియ్యం లాగేస్తున్నాయి, నన్ను ఏం చేయమంటావు? బాప్తిసం తీసుకున్నానండి అయ్యారు, మనశ్శాంతి లేదు నాకు. ఓ పక్కన నా భార్య, ఓ పక్కన నా పిల్లలు, ఓ పక్కన నా భర్త, ఓ పక్కన నా సంఘం, ఓ పక్కన నా స్నేహితులు, ఏం చేయమంటా? మనశ్శాంతి లేదు. బార్లోకి వెళ్ళాను, కాయ తెచ్చుకున్నాను, తాగాను, సంతోషంగా పడుకున్నాను అని చెప్పుకుంటున్నావు. కానీ తెల్లారినప్పటికీ నీవు నీ జీవితం ఏంటో, నీ స్థితి ఏంటో, నీ నడవడికేంటో, నీ బ్రతుకేంటో ఇక్కడ కోసమే నువ్వు పాకులాడుతున్నావే గాని పరలోక రాజ్యంలో ఒక పట్టణం ఉంది, అది శాశ్వతమైన పట్టణమని, ఆ శాశ్వతమైన పట్టణంలో ఇటువంటి వారు ఉండరని లేఖనాలు ఇక్కడ ఖచ్చితంగా మనకి తెలియపరుస్తున్నాయి. ఎవరు తెలిసి వీళ్ళు? ఎవరు తెలుసా? ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు పరిశుద్ధాత్మ దేవుడు. జారులైనను, ఒకటి జారులైనను, రెండోది విగ్రహారాధకులైనను, మూడోది వ్యభిచారులైనను, మరొక మాట ఆడంగితనములైన వారినైనను, పురుష సంభోగులైన వారినైనను, దొంగలైనను, లోభులైనను, త్రాగుబోతులైనను, దోసుకున్న వారులైనను, దోసుకున్న వారినైనను దేవుని రాజ్యమునకు వారు వారసులు కానేరరు. ఖచ్చితంగా మాట్లాడుతున్నాడు ఇక్కడ. ఈ నా మాటలు కాదండి, మోసపోవద్దని మాట్లాడుతూ ఉన్నాడు. ఎవరన్నా తాగుతూ ఉంటే, అయ్యా నువ్వు తాగేది మంచిది కాదు, నీ జీవితం పాడైపోద్ది, నీ బ్రతుకు నాశనం అయిపోద్ది, నీ కుటుంబం పాడైపోద్ది, నీ బిడ్డలు పాడైపోతారు. నువ్వు కష్టపడ్డ కష్టార్థమంతా నువ్వు తాగేస్తే ఇది ఎలాగయ్యా, ఇది మంచిది కాదు, దేవునికి అంగీకారం కాదని నువ్వు చెప్పాలి. అది నీలో లేదు, నీలో లేదు. అనేక మంది చేతులు చేసుకున్న వాటి కొరకు వాళ్ళు సాగరపడుతూ ఉన్నారు. అది మంచిది కాదు అని నువ్వు చెప్పలేకపోతున్నావు ఈ రోజుని. ఎవరైనా శరీరాన్ని పాడు చేసుకుంటే భలే పాడు చేసుకున్నాలే, భలే పాడు చేసుకుందారని నవ్వుకుంటున్నామే గాని అది మంచి పద్ధతి కాదు బాబు, అది మంచి పద్ధతి కాదమ్మా. నీ శరీరం పాడైపోతే మళ్ళీ తిరిగి రాదు, నీ జీవితం పాడైపోతే మళ్ళీ తిరిగి రాదు. దేవుడు నీకు మంచి అవకాశం ఇచ్చాడు, నీ హృదయాన్ని మార్చుకుని దేవుని వైపు నడిపించు, నడువు అని మనం చెప్పాలి. అదే లేదు. ఇక్కడ మరి ఒక మాట చూసినట్లయితే ఆడంగితనము, ఆడదానిలాగా మాట్లాడుతూ ఉంటారు. వాడు ఏం మాట్లాడతాడు వాడికే తెలియదు. ఆ స్త్రీనేమో దుర్భాషలు మాట్లాడతాడు, ఈయనేమో ఎందుకు పనికిరాని మాటలు మాట్లాడతాడు, ఆడదానిలాగా మాట్లాడుతూ ఉంటాడు. లెగిసిన కాడి నుంచి పడుకునేంత వరకు కూడా ఆడతా ఆడద మాట్లాడినట్లుగా మాట్లాడుతూ ఉంటాడు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, త్రాగుబోతులు, దోచుకున్న వారు వీళ్ళు దేవుని రాజ్యానికి వారసులు కాదు, వీళ్ళ వారసులు కాదని ఇక్కడ పరిశుద్ధాత్మ దేవుడు మనకి పది విషయాలు ఇక్కడ మనకి తెలియపరుస్తూ ఉన్నాడు. మరి యొక్క మాటలు మనం చూసినట్లయితే ఆయన మరి యొక్క మాటలు మనకి ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. చూడండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ప్రకటన గ్రంథము ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయము ఎనిమిదవ వచనములో మీరు కూడా మీరు కూడా మీరు కూడా అటువంటి వారే అన్నట్లుగా మనకి దేవుని యొక్క రాజ్యానికి వారసులు కాదన్నట్లుగా మనము తెలుసుకోవాలి. చూడండి, ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయం ఎనిమిదవ వచనములో మనం చూసినట్లయితే, పిరికి వారును, అవిశ్వాసులను, అసహాయులను, నరహంతకులను, వ్యభిచారులను, మాంత్రికులను, విగ్రహారాధకులను, అబద్ధికులందరూ అగ్ని గంధకములో మండు అగ్ని గంధకములతో మండు గుండములో పాలు పొందుదురు. ఇది రెండో మరణము అని మీరు తెలుసుకోవాలి.
పిరికి వారు దేవుని స్వతంత్రులు కాదు, అవిశ్వాసులు దేవునికి స్వతంత్రులు కాదు, అసహాయులు దేవునికి స్వతంత్రులు కాదు, నరహంతకులు దేవుని యొక్క స్వతంత్రులు కాదు, వ్యభిచారులు దేవునికి స్వతంత్రులు కాదు, మాంత్రికులు దేవుని స్వతంత్రులు కాదు, విగ్రహారాధకులు దేవుని స్వతంత్రులు కాదు, అబద్ధకులందరూ కూడా దేవుని స్వతంత్రులు కాదు. వీళ్ళందరూ కూడా అగ్ని గంధకములో మండు, అగ్ని గంధకములో మండు గుండములో పాలు పంపులు పొందుకుంటారని చెబుతూ, ఇది ఏమిటి అనంటే రెండవ మరణము. శరీరములో ఉన్నప్పుడు ఇవన్నీ మనిషిలో ఉంటాయి, కానీ వీటిని మనం తీసుకోము. కానీ ఈ అన్ని కూడా తీసివేసుకుంటే ఈ రెండో మరణంలోనికి మనము వెళ్ళము. రెండో మరణాన్ని తప్పించుకోవాలి అనుకుంటే ఇవన్నీ కూడా ప్రియమైన దేవునికి బిడ్డలారా, దగ్గర దగ్గరగా ఇవన్నీ కూడా ఈ ఎనిమిది లక్షణాలు కూడా మనలోంచి తీసివేసుకోవాలి. ఎనిమిది లక్షణాలు ఇక్కడ కనబడుతున్నాయి. ఈ ఎనిమిది లక్షణాలు నీలోంచి తీసివేసుకుంటే రెండో మరణము నుండి నువ్వు తప్పింపబడతావని పరిశుద్ధాత్మ దేవుడు ఆయన మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియమైన దేవుని యొక్క బిడ్డలారా, రెండో మరణం తప్పింపబడాలి అని అంటే, రెండో మరణాన్ని మనం తప్పింపబడాలి అంటే మనం ఏమి కలిగి ఉండాలి అని అంటే అవన్నీ కూడా మనము తీసివేసుకుని ప్రభుని స్తుతించవలసిన వారమై ఉండాలని మీతో నిశ్చయముగా నేను చెప్తూ ఉన్నాను. లాస్ట్ మాటలు మనం చూసుకుని నేను ముగించడానికి ఇష్టపడుతూ ఉన్నాను. ప్రియమైన దేవునికి బిడ్డలారా, ఇక్కడ మనం చూసినట్లయితే దగ్గర దగ్గరగా ఇరవై ఒకటి అంశములు మనకు కనబడుతూ ఉన్నాయి. ఇరవై ఒకటి అంశములు మనకి కనబడుతూ ఉన్నాయి. చూడండి ప్రియమైన దేవునికి బిడ్డలారా, రోమా పత్రిక ఇరవై తొమ్మిదవ ఇరవై తొమ్మిదవ వచనము, రోమా పత్రిక మొదటి అధ్యాయము ఇరవై తొమ్మిదవ వచనము ముప్పై రెండవ వచనము వరకు మనం చూసినట్లయితే ఇక్కడ మనకి కొన్ని విషయాలు మనకు కనబడుతున్నాయి. చూడండి, అట్టి వారు సమస్తమైన దుర్నీతి చేతను, దుష్టత్వము చేతను, లోభ చేతను, ఈర్ష్య చేతను నిండుకొని మచ్చరమును, నరహత్య, కలహము, కపటము, వైరముతో వాటితో నిండిన వారై కొండిగాండ్రులను, అపవాదుకులను, దేవదూషకులను, హింసకులను, అహంకారులను, బింకములాడువారును, చెడ్డవాటిని కల్పించేవారును, తండ్రులతో తల్లిదండ్రులను, అవివేదులను, అవివేకులను, మాట తప్పని వారును, అనురాగరహితులను, నిర్గములై ఉన్నవి. ఎట్టి కార్యములను అభ్యాసించేవారు మరణమునకు తగిన వారు అను దేవుని న్యాయ విధి వారు బాగుగా ఎరిగి ఉండి వాటిని చేయుచున్నారు. ఇది మాత్రమే ఇది మాత్రమే గాక వాటిని అభ్యసించు వారితో సంతోషంగా సమ్మతించుతున్నారు. వీళ్ళందరూ కూడా ఇటువంటి వాటిల్లో నుండే సమ్మతిస్తూ ఉన్నారంట. ఇటువంటి వాటిల్లో నుండే సమ్మతిస్తూ ఉన్నారు. అది దేవునికి ఇష్టము కాదు. ప్రియమైన దేవునికి బిడ్డలారా, చూడండి మరి ఒక విషయం చూడండి. అటువలే పురుషులు కూడా స్త్రీ యొక్క స్వాభావికమైన ధర్మాన్ని విడిచి పురుషులతో పురుషులు అవశ్యమైనదని చేస్తూ తమ తప్పిదములను తగిన ప్రతి ఫలములను పొందుచు ఒకరిని ఒకరి ఎడల ఒకరు కామకర్తులై ఉండిరి. అయితే ప్రియమైన దేవునికి బిడ్డలారా, మరియు వారు తమ మనసులో దేవునికి చోటు ఇయ్యక నొల్లకపోయిరి గనుక చెయ్యరాని కార్యములు చేయుటకు దేవుడు భ్రష్ట మనసుకు వారిని అప్పగించెను అన్న విషయం చూడండి. నిజమే, ఈ రోజుని ఈ రోజుని ఎక్కడ చూసినా కూడా ఉదాహరణగా చూసుకుంటే పురుషులు పురుషులు తన భార్యలతో తన భార్యలతో సంతోషంగా జీవించాలి. లేక స్త్రీలు పురుషులతో సంతోషంగా తన భర్తలతో సహజీవాన్ని సాగించాలి. ఈ రోజు ఎక్కడ చూసినప్పటికీ కూడా ఎక్కడో ఇద్దరు స్త్రీలు ఇద్దరు స్త్రీలు స్నేహం కలిగి వాళ్ళిద్దరూ విడిపోకుండా ఉన్నంత సహవాసము పెరిగి వాళ్ళు విడిపోకుండా ఉండడం కొరకు వాళ్ళు ఏం చేస్తున్నారు తెలుసా? ఆ స్త్రీలు ఇద్దరు కూడా విడిపోకుండా ఉండడం కొరకు వివాహాలు చేసుకుంటూ ఉన్నారు. అంటే వాళ్ళిద్దరు దూరం దూరంగా ఉంటే కలుసుకోవడానికి, అలా ఒకటిగా ఉండటానికి వేరుపడిపోతామేమన్న భయంతో వాళ్ళ వివాహాలు పురుషులతో చేసుకోవాల్సిన వివాహాలు స్త్రీలతో స్త్రీ స్త్రీ వివాహం చేసుకుంటూ ఉన్నారు. అది జరుగుతుంది ప్రియమైన దేవుని బిడ్డలారా. వాళ్ళు దేవుని యొక్క రాజ్యానికి వారసులు కారు. స్త్రీ స్త్రీ వివాహం చేసుకుంటే వాళ్ళు దేవుని యొక్క రాజ్యానికి వారసులు కారు. అలాగే పురుషులు పురుషులు వివాహాలు చేసుకుంటున్నారు ఈ రోజుని. పురుషులు పురుషులు వివాహాలు చేసుకుంటూ ఉన్నారు. వాళ్ళు వివాహాలు చేసుకోవటమే కాదు, అవశ్యమైన అన్ని కూడా చేస్తూ ఉన్నారు. వాళ్ళు పురుషులు పురుషులు పాపం చేస్తూ ఉన్నారు, స్త్రీలు స్త్రీలు పాపం చేస్తూ ఉన్నారు.
భార్య భర్తలుగా కలవవలసిన మారు ఇక్కడ స్త్రీ స్త్రీ పాపం చేస్తుంది, పురుషుడు పురుషుడు పాపం చేస్తూ ఉన్నారు. ఈ నా మాటలు కాదండి ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇది దేవునిలో ఉన్న మాటలే గాని ఈ నా మాటలు కాదు. దగ్గర దగ్గరగా ప్రియమైన దేవుని బిడ్డలారా, మొత్తము మనము పరిశీలించినట్లయితే పదిహేను విషయాలు చూసాం, పదమూడు విషయాలు చూసాం, పది విషయాలు చూసాం, ఎనిమిది విషయాలు చూసాం, ఇరవై ఒక విషయాలు చూసాం. మొత్తము ఈ దుర్గములన్నీ కూడా ఈ మనుషుల్లో పనికిరాని ఈ దగ్గర దగ్గరగా మరి కౌంటింగ్ చేస్తే అరవై ఏడు విషయాలు మనుషుడిలో నుండి బయటికి వెళ్ళిపోతే అది పవిత్రంగా మార్చబడతాడు. ఈ అరవై ఏడు విషయాలు నీలో ఉంటే నువ్వు దేవుని యొక్క రాజ్యంలో వారసుడు కాదు, కానీ రెండో మరణములో నువ్వు ఉంటావు. రెండో మరణాన్ని నువ్వు తప్పింపబడాలి అంటే నీలో ఉన్న అరవై ఏడు గుణాలని బయటికి తీసివేస్తే నువ్వు ధన్యుడువు ధన్యురాలు అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. ఈ మాటలు నా మాటలు కాదు, దేవుని యొక్క లేఖనములో నుండి మీకు నేను చూపించాను. అది నిజమో అబద్ధమో అది మీరే పరిశీలించుకోండి. అది శాశ్వతమైనదో లేదంటే అది అపవిత్రమైనదో మీరే గ్రహించుకొని ఇలా జీవించాలని అనుకుంటే రెండో మరణము తప్పదు. ఈ రెండో మరణాన్ని తప్పింపబడాలి అని అంటే ఈ అరవై ఏడు విషయాలు నీలోంచి తీసివేసుకుంటే దేవుని యొక్క రాజ్యానికి నీవు వారసుడు. ప్రభువైన యేసు క్రీస్తు తండ్రి యొక్క సింహాసనానికి ఎలాగైతే వారసుడై ఉన్నాడో దేవుని యొక్క రాజ్యానికి నువ్వు కూడా అలాగే వారసుడిగా ఉంటావని చెప్పుకుంటూ నా మాటలను ముగిస్తూ ఉన్నాను. కొద్ది మాటలు దేవుడు దీవించును గాక. ఆమేన్.